బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి పిస్తా షేడ్, సూపర్గా ఉంది. ప్రింట్ కూడా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీరు మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. ప్రీమియం ఉంటాయి, చాలా క్రేజ్ ఉంది వీటికైతే. వీటిలో చాలా కలర్స్ వస్తున్నాయట. ప్యూర్ కాటన్లోనే ఉంది. మీకు బ్యూటిఫుల్ వీనెక్, సింపుల్గా సింపుల్ పఫ్ స్లీవ్స్ వచ్చాయండి. సమ్మర్కి చాలా కంఫర్టబుల్గా one of the most selling item. Chikankari style shrug వస్తుంది. ఇది ఇక్కడ ఏదైతే మీకు ప్రింట్ ఉందో ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్. దానికి ఈ విధంగా చికెన్ కారీ డిజైన్ తీసుకున్నారు. ఇలా వస్తుంది ష్రగ్ అనేది. హకోబా చికెన్ కారీ ఇవన్నీ ఎవర్ ట్రెండింగ్ డిజైన్స్ అండి. ఇప్పుడు వీనెక్ ఇలాంటి నెక్స్ బాగా క్రేజ్ ఉంది కాబట్టి ఈ నెక్స్ పెట్టిస్తున్నారు. ఇవి వేసుకుంటే కూడా హుందాగా ఉంటుంది, అట్ the same time మనకు కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఇలాగా మంచి దుపట్టా కూడా మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది చూడండి. ఇదంతా ప్రింట్ కాదు, ఎంబ్రాయిడరీ అండి. పోచంపల్లి కాటన్లో మీకు ఇలా కింద వచ్చేసి ఫ్రాక్ మోడల్ వస్తుంది, మిడిల్లో స్లిట్ వచ్చేస్తుందండి. బాటమ్ వస్తుంది. బాటమ్స్ కూడా చాలా కంఫర్టబుల్ ఉంటాయి, మంచిగా ఉంది. వర్క్ అయితే యాప్లిక్ వర్క్తో వచ్చింది. సింపుల్గా చాలా బాగుంటుందండి. అన్ని ఏజెస్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఫ్రాక్ డిజైన్ మీకు ఈ విధంగా. దుపట్టా మాత్రం కాటన్ మెటీరియల్తో వచ్చింది. ఇలా వచ్చేస్తుంది దుపట్టా. వీటిలో మీకు డిఫరెంట్ ప్రింట్స్ అండ్ కలర్స్ దొరుకుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయండి వీటిలో. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. So business చేసే వాళ్ళందరికీ చాలా యూజ్ అయ్యే వీడియో అండి. చాలా షాప్స్కి సప్లై చేసి, హైదరాబాద్లో నెంబర్ ఆఫ్ షాప్స్కి సప్లై చేసే షాప్ బాలా హ్యాండ్లూమ్ సికింద్రాబాద్లో ఉంటుందండి. మనకి మెయిన్ రోడ్ ఉంటుంది కదా, మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మనకు అంతకుముందు కేఎఫ్సీ ఉండింది, దానికి ఆపోజిట్ ఇది. సో లొకేషన్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తా. చాలామంది వెతుకుతుంటారు ఈ బ్రాండ్ కోసం. మంచి మంచి కలెక్షన్స్ మీ kurthis, 2 piece dresses, frock designs, 3 piece డ్రెస్సెస్లో all varieties handlooms ఉంటాయి. అలాగే ఫ్యాన్సీ ఐటమ్స్ రెండు కూడా ఉంటాయి. వీళ్ళ దగ్గర short and long frocks, mid length frocks చాలా ఫేమస్. ఎస్పెషల్లీ హ్యాండ్లూమ్ రిలేటెడ్ అయితే ఇంకా వీళ్ళు అన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకుంటారు. చాలా బెస్ట్ ప్రైజెస్లో అయితే ఉంటాయండి. మనకి ఇక్కడ లైక్ సింగిల్ పీస్ కుర్తీ అయితే కనుక ఇలాంటి kurthis అన్నీ 290 అలాంటి రేంజ్లో మొదలైపోతాయండి. మంచి క్వాలిటీ 60x60 cottons అలాంటి మంచి క్వాలిటీ ఉంటాయి. 3 పీస్ dresses అయితే జస్ట్ 340 నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు అన్నీ ఇప్పుడైతే కోటా కానీ, ప్యూర్ కాటన్, కలంకారీ కాటన్స్ కావచ్చు, పోచంపల్లి కాటన్స్, వీటిల్లో కుర్తీలు, 2 పీస్ dresses, మంచి మంచి కలెక్షన్స్, ఫ్రాక్స్ అన్నీ చూపించానండి. ఏదైనా హోల్సేల్ బిల్లింగ్ చేయాలి, సింగిల్గా అయితే ఇవ్వరండి. సో డెఫినెట్గా విజిట్ అవ్వండి. కుదరని వాళ్ళు వీడియో కాల్లో కూడా తీసుకోవచ్చు. సింగిల్ పీసెస్ ఇవ్వరు, సెట్ వైజ్ తీసుకోవాలి. హోల్సేల్ బిల్లింగ్ అనేది చేసుకోవాలి. వెరైటీస్ చూపిస్తానండి. వీడియోలో చూపించినవే కాదు, ఈ విధంగా ఎప్పటికప్పుడు కొత్త కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుందండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే చాలా కలెక్షన్స్ అయితే చూపించాను. ఈ విధంగా బటర్ఫ్లై ఫ్రాక్స్ కావచ్చు, చాలా డిజైన్స్. డెఫినెట్గా విజిట్ అవ్వండి బాలా హ్యాండ్లూమ్స్. వెరైటీస్ చూద్దాం. సో సమ్మర్ అంటే మనకి కాటన్స్ అండ్ ఫ్రాక్స్కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది కాబట్టి నేను ఫస్ట్ మీతో ఫ్రాక్స్ చూపిస్తున్నానండి. ప్యూర్ కలంకారీ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్గా ఉంటుంది మీకు ఇలాగా. సో లోపల లైనింగ్ కూడా ఉంటుందండి. నెక్ ప్యాటర్న్ చూడండి. స్లీవ్స్ వచ్చేసి పఫ్ స్లీవ్స్ ఇలా వస్తాయి.
అండ్ ఇక్కడ వచ్చేసి మీకు యోక్ పార్ట్లో డిజైన్ ఇది వస్తుంది, ప్రింటింగ్. ఇది కలంకారీలో చాలా హిట్ అయిన ఫేసెస్ డిజైన్ అండి. ఇక్కడ ఫ్రిల్ ఉంటుంది, లోపల లైనింగ్ కూడా వస్తుంది. ఇందులో మీకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త ప్రింట్స్ అవి వస్తుంటాయి. Medium to XXL sizes available ఉంటాయండి వీటిలో. ఇప్పుడు ఇవి ఇంకొక కలంకారీలో మనకి బ్లాక్ ప్రింట్స్తో వచ్చిన కాటన్స్ ఇవి. సేమ్ డిజైన్, ప్రింట్స్ మారుతూ ఉంటాయి. ఇదే స్టాక్ ఎప్పటికీ ఉంటుందని కాదు, ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ వస్తూ అయిపోతూ ఉంటాయండి. సో ఇదంతా కూడా ఫ్రిల్ తీసుకున్నారు. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో తీసుకోవాలండి. Only wholesale, no retail. So ఇది చాలా వాంటెడ్ బ్రాండ్ అండి ఇవైతే. సో మీకు వీటిలో చాలా రకాలు వస్తూ ఉంటాయి. ఇక్కత్ కానీ, కలంకారీలో కానీ, ప్యూర్ ఖాదీ స్టైల్ వాటిల్లో కానీ, ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చే పిచ్చివాయి ప్రింట్స్ కానీ ఇలా. సో వీటిలో నెక్ ప్యాటర్న్స్ కూడా ఎప్పటికప్పుడు మారుతుంటాయి. ప్రజెంట్ అయితే మనకి షాప్లో వీ నెక్ ఉంది. సో అన్నిటికీ కూడా ఈ ఫ్రిల్ అనేది మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇది ఇక్కత్ కాటన్లో. ఇక్కత్ కాటన్లో కూడా కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి. మీరు వీడియో చూసిన రోజు వీడియో కాల్ అనేది తీసుకోవచ్చండి. ఇలా ఉంటుంది. ఇది same design is same, fabric and print అనేది మారింది మీకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ వన్ అండి, పిచ్చివాయి ప్రింట్స్తో చాలా క్రేజ్ ఉంది వీటికైతే. వీటిలో చాలా కలర్స్ వస్తున్నాయట. ప్యూర్ కాటన్లోనే ఉంది. మీకు బ్యూటిఫుల్ వీనెక్, సింపుల్గా స్లీవ్స్ ఇందాక చూపించినట్టే మీకు సింపుల్ పఫ్ స్లీవ్స్ వచ్చాయండి. సమ్మర్కి చాలా కంఫర్టబుల్గా one of the most selling item, most requirement ఉండే ఐటమ్ ఇది. సో దీనికి కూడా సేమ్ ప్యాటర్న్ ప్రింట్స్. దీంట్లో ఒక 3-4 కలర్స్ వస్తున్నాయటండి. మెరూన్ కూడా యాడ్ అయింది, బ్లాక్ ఉంది, ఈ ఆరెంజ్ కలర్, ఇలా ఒక 4 కలర్స్ ఉంటాయి దీంట్లో. మీకు వీడియో రిలీజ్ అయ్యే టైంకి అవైలబుల్ ఉంటాయండి. సో ఇది వచ్చేసి హకోబా మెటీరియల్, హకోబా చికెన్ కారీ, ఇవన్నీ ఎవర్ ట్రెండింగ్ డిజైన్స్ అండి. ఇప్పుడు వీనెక్ ఇలాంటి నెక్స్ బాగా క్రేజ్ ఉంది కాబట్టి ఈ నెక్స్ పెట్టిస్తున్నారు. సో ఇలా వచ్చేస్తుంది. ఈ విధంగా మీకు మంచి పఫ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఎలాస్టిక్ వస్తుందండి. సో ఇక్కడ ఇది చూడండి, టైర్ టూ టైర్ ఇచ్చారు. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇందాకటి వాటికి సింగిల్ ఉన్నింది ఫ్రిల్ అనేది, దీనికేమో 2 ఫ్రిల్స్ వచ్చాయండి. ఇందులో మీకు ఇలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. హకోబాలోనే మీకు ప్రింటెడ్ కాన్సెప్ట్తో వచ్చింది ఇది. ఇదేమో ప్లెయిన్ ఉంది కదా, ఇదేమో ప్రింటెడ్ హకోబా. ఇలా చాలా సాఫ్ట్ కాటన్, ప్రింట్ కూడా బాగుంది. వీటిల్లో కూడా మీకు కలర్ చాయిసెస్ దొరుకుతాయండి, అవైలబిలిటీని బట్టి. స్టాక్ ఇది ఎప్పటికీ అట్లే ఉంటుందని కాదు, వస్తూ పోతూ ఉంటాయి. ఇది వచ్చేసి ఫ్యాన్సీ మెటీరియల్ అండి. మీకు ఎక్కువగా నార్త్ ఇండియన్ కస్టమర్స్ అలా ఉన్నా కూడా బాగుంటుంది. ఇది మనకి కోటా కాటనా, కోటా కాటన్లో చాలా లైట్ వెయిట్ ఉండేసరికి నేను ఫ్యాన్సీ అనుకున్నా. కోటా కాటన్లో చాలా లైట్ వెయిట్, మంచి పఫ్ స్లీవ్స్ వచ్చాయండి. ఇలా ఎలాస్టిక్ వస్తుంది. ఇక్కడ మీకు టూ టైర్ డిజైన్ వచ్చింది. కలర్స్ ఉంటాయా అండి దీంట్లో? కలర్స్ ఉంటాయి, ఒక 4 కలర్స్ ఉంటాయి. సో ఇది కూడా హకోబా కోటా కాటన్ అండి. హకోబా డిజైన్ వచ్చి మీకు కోటా ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సో ప్యూర్ కాటన్లో హకోబా ఇది.
కోటా కాటన్ అంటే మనకి చాలా పల్చగా ఉంటుంది. బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి పిస్తా షేడ్, సూపర్గా ఉంది. ప్రింట్ కూడా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీరు మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. ప్రీమియం ఉంటాయి. సో పెద్ద పెద్ద బ్రాండ్స్లో ఏదైతే ఉంటుందో అలాంటి డిజైన్స్ ఉంటాయండి వీటిల్లో. నెక్స్ట్ ఇది ఒకటి మీకు వైట్లో, ఇది సమ్మర్ స్పెషల్ మల్ కాటన్ మెటీరియల్తో ఇలా బ్యూటిఫుల్ లైట్ ప్రింట్తో వస్తుందండి. ఈ టైర్ స్టైల్ డిజైన్ మీకు సింగిల్ సైడ్ స్మాక్ వస్తుంది ఫ్రంట్ అంతా కూడా. అండ్ దీనికి వచ్చేసి ష్రగ్ ప్యాటర్న్ ఇచ్చారండి. చికెన్ కర్రీ స్టైల్ ష్రగ్ వస్తుంది. ఇది ఇక్కడ ఏదైతే మీకు ప్రింట్ ఉందో ఇదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్. దానికి ఈ విధంగా చికెన్ కర్రీ డిజైన్ తీసుకున్నారు. ఇలా వస్తుంది ష్రగ్ అనేది. ఇవన్నీ medium to double XL size wise ఉంటాయి. మీరు సెట్ వైజ్ తీసుకోవాలండి. ఈ డిజైన్ వచ్చేసి మీకు పోచంపల్లి ఫ్యాబ్రిక్లో ఫ్రాక్ మోడల్. సింపుల్గా ఈ డిజైన్ ఏంటంటే మీకు నార్మల్గాను ఉంటుంది, అలాగే ఇలాగా జిప్పర్ స్టైల్లో కూడా వస్తుంది. మీకు ఫీడింగ్ అండ్ నార్మల్ రెండు ఉంటాయండి. 3/4 స్లీవ్స్ వచ్చేస్తాయి ఇలా. వీటిలో మీకు ఇలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో ఈ పోచంపల్లి ప్రింట్స్ ఇంకా చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే దొరుకుతూ ఉంటాయండి. యా, నెక్స్ట్ వచ్చేసి కుర్తీ కలెక్షన్స్. నేను 3 పీసెస్ అండ్ ట్రెండీ డిజైన్స్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం kurthis చూద్దాము. సో కుర్తీలో అయితే చాలా బాగుంది ఇది మెటీరియల్. మనకి ఇది హ్యాండ్లూమ్ మెటీరియల్ ఉంటుంది కదా, అదండి. ఇక్కడ సింపుల్ ఎంబ్రాయిడరీ చేశారు. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి. వీటిల్లో కూడా మీకు అన్ని సైజెస్ ఉంటాయి, మీడియం టు XXL sizes ఉంటాయి. సెట్ వైజ్ తీసుకోవాలి. ఇది రయాన్ మెటీరియల్, మనకి కొంచెం ఇంపోర్టెడ్ కైండ్ ఆఫ్ మెటీరియల్ వస్తుంది. వాటికన్ సిల్క్ అంటున్నారు కదా, ఆ కైండ్ ఆఫ్ మెటీరియల్ ఇది. సో వీటిల్లో మీకు కొన్నిటికి కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త స్టాక్ వస్తూ ఉంటుంది. జస్ట్ నేను ప్యాటర్న్స్ చూపిస్తున్నా. అంటే హైదరాబాద్లో చాలా షాప్స్కి సప్లై చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి మీరు ఎవరైనా కొత్తగా business చేసే వాళ్ళు కానీ, ఆల్రెడీ business చేస్తున్న వాళ్ళు కానీ ఇక్కడికి విజిట్ అవ్వచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ మెటీరియల్ పైన ఈ విధంగా వర్క్ వస్తుంది. ఇదైతే బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్ కలర్ మీద ఇలాగ వర్క్ వచ్చింది. ఇవన్నీ కొంచెం బొటిక్స్ లాగా రన్ చేసే వాళ్ళు అమ్ముతుంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఇట్లాంటివన్నీ చాలా బాగా సేల్ అయిపోతాయి. మంచి బొటిక్ టేస్ట్ ఉండే కలెక్షన్స్ ఉంటాయండి. వితౌట్ లైనింగ్. ఇదంతా కూడా మనకు డబల్ not work వచ్చింది, ఫ్రెంచ్ నాట్ వర్క్ అంటారు కదా అది. వీటిలో చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. నెక్ ప్యాటర్న్స్లోని మీకు ఈ వర్క్స్లోని చాలా డిఫరెన్స్ ఉంటాయి చూడండి. ఇవన్నీ ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూ ఉంటాయండి. 3 పీసెస్ కానీ హెవీ పార్టీ వేర్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో ఇది ఒక డిజైన్. ఇవన్నీ ఇదైతే సమ్మర్ మీకు ఖాదీ కాటన్లోనే వచ్చిందండి. సింపుల్గా మన దగ్గర ఉన్న లెగ్గిన్ కానీ ఫ్లాజోస్తో కానీ పైరప్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కుర్తీ కలెక్షన్స్. మీకు ఇవన్నీ కూడా కొంచెం హ్యాండ్లూమ్ అండ్ ఈ విధంగా కొంచెం డీసెంట్గా ఉండే థ్రెడ్ వర్క్స్తో వచ్చాయి కదా. ఇలా కాకుండా కొంచెం వర్క్స్తో కావాలి అనుకుంటే ఇలా కూడా ఉంటాయి ఫ్యాన్సీగా.
మీకు ఈ విధంగా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. 3 పీస్ 2 పీస్ dresses లో కూడా ఇంతే. ఇలా ఫ్యాన్సీగా కావాలన్నా లేదంటే ప్యూర్ హ్యాండ్లూమ్ టచ్లో కావాలన్నా మీకు number of patterns and designs దొరుకుతాయండి ఇక్కడ. నెక్స్ట్ అయితే నేను 2 పీసెస్ చూపిస్తున్నానండి. పోచంపల్లి కాటన్లో మీకు ఇలా కింద వచ్చేసి ఫ్రాక్ మోడల్ వస్తుంది, మిడిల్లో స్లిట్ వచ్చేస్తుందండి. అండ్ ఇందులో వచ్చేసి మీకు ఇలా బాటమ్ వస్తుంది. బాటమ్స్ కూడా చాలా కంఫర్టబుల్ ఉంటాయి. ఇదే డిజైన్స్లో మీకు కలంకారీ ప్రింట్స్ అలా కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా మనకి వీటిలో చాలా రకాల ప్రింట్స్ అండ్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి స్టాకింగ్ చేస్తారు. వీళ్ళదే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అన్నీ ఇట్లా హెవీగా కాకుండా ఇలా మంచి సోబర్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో ఇది వచ్చేసి మల్ కాటన్లో కొత్తగా వచ్చిందండి. ఈ విధంగా చిన్న షార్ట్ సెట్ వచ్చేస్తుంది. పైన కుర్తా అనేది, స్లీవ్స్కి మీకు మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది బాటమ్ అండి. అందులోనే ఇది ఇంకొక కలర్ ఆప్షను. సో 2 పీసెస్లో ఇలా ఇంకా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి పాప్కార్న్ మెటీరియల్ అంటారు కదా, పాప్కార్న్ మెటీరియల్లో ఇక్కడ ఆలియా డిజైన్ లాగా వస్తుంది. వీనెక్, ఇలా 3/4 స్లీవ్స్. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి. 2 పీసెస్. ఇది లేటెస్ట్ డిజైన్, ఇది సింపుల్గా వచ్చింది. వీటిల్లో మీకు ఇలా మంచి 3-4 కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి బాగుంటాయి. కామన్గా బాగా ఎప్పుడూ సేల్ ఉండే ఐటమ్ ఇది. ఫ్రాక్ డిజైన్ లాగా వస్తుందండి. అంటే మీరు స్ట్రైట్ కట్లో చూసుంటారు, ఇవేమో కొంచెం ఫ్రాక్ డిజైన్స్. బాటమ్ వచ్చేసి మీకు ప్లెయిన్ మెటీరియల్తో వస్తుంది, రోమన్ సిల్క్ లాగా వచ్చింది. ఇందులో మీకు ఈ విధంగా కలర్ ఆప్షన్ కూడా ఉందండి. ఇలా మీకు మంచి కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఇది ఇంకొకటి సోబర్ డిజైన్, హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్లో 2 పీస్. ఇదంతా కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అది వచ్చింది. ఇలా బాటమ్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్లోనే ఇది ఇంకొక డిజైన్. ఇలా మంచిగా ఉంది వర్క్ అయితే, యాప్లిక్ వర్క్తో వచ్చింది. సింపుల్గా చాలా బాగుంటుందండి. అన్ని ఏజెస్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఫ్రాక్ డిజైన్ మీకు ఈ విధంగా ఎంబ్రాయిడరీ యాంప్లిక్ రెండు కూడా చాలా బాగున్నాయి. బాటమ్ కూడా మనకి సేమ్లో వస్తుంది. మీరు business చేసే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ అవ్వండి, సో that మీకు అన్నీ అర్థమైపోతాయి. ఇలా నెక్స్ట్ వచ్చేసి కలంకారీ కాటన్స్, 2 పీసెస్లో కలంకారీ కాటన్స్ ఇలా స్ట్రైట్ కట్లో వచ్చిందండి. రౌండ్ నెక్. ఇది వచ్చేసి మీకు బాటమ్ ఇలా వచ్చింది. ఇది ఇంకొక ఈ కలంకారీస్లోనే ఇవన్నీ డిఫరెంట్ ప్రింట్స్ అండి. ఇది పోచంపల్లి ప్రింట్ 2 పీస్. సో కలంకారీలోనే మీకు ఈ విధంగా చాలా కలెక్షన్ ఉంది.
సో నెక్స్ట్ వచ్చేసి ఇలా రయాన్ కైండ్ ఆఫ్ మెటీరియల్స్లో కూడా ఉన్నాయండి 2 పీస్ dresses. ఇలా ఫ్రాక్ డిజైన్, మీకు స్ట్రైట్ కట్ బోత్ అవైలబుల్. ఇది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో 2 పీస్ డ్రెస్ అండి. మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు రయాన్లోనే ఇలా straight cut design, collar neck, closed collar neck, ఇలా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది బాటమ్ అండి. సో ఇంకొక డిజైన్ ఇలా ఫ్రాక్ వచ్చేస్తుందండి. చాలా సాఫ్ట్ కాటన్ మెటీరియల్, ఇలా ఫ్రిల్ డిజైన్ ప్యాటర్న్ అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా స్టైలిష్ వన్ అండి. చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది మెటీరియల్. ఇలా మల్ కాటన్తో మనకి బాటమ్ వస్తుంది. సో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటాయండి. నెక్స్ట్ 2 పీస్లోనే ఇది ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, ఫ్రాక్ స్టైల్లోనే. ఇదంతా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇక్కడంతా పింటెక్స్ చేశారు. స్లీవ్స్ కూడా మీకు ఇలా హెవీ ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ దీనికి వచ్చిన బాటమ్ ఇది. అండ్ ఇది వచ్చేసి ఫ్రాక్లోనే జార్జెట్ ఫ్రాక్స్ అండి. ఇవన్నీ ఎవర్ ట్రెండింగ్, ఇంకా కాలేజ్ అమ్మాయిలు వీళ్ళు బాగా తీసుకుంటుంటారు. సో ఇప్పుడు మనకి ఇది సీజన్ ఉంది కదా, వాలంటైన్స్ డే, అలాంటి కలెక్షన్స్. వీటిల్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో 340 రూపీస్ నుంచే ఇక్కడ 3 పీసెస్ dresses స్టార్ట్ అయిపోతాయండి. వీటిల్లో కూడా మీకు ఇంకొంచెం మంచి క్వాలిటీ కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. ఇన్ కేస్ ఎవరికైనా కొంచెం ఇలాంటి దీంట్లో కావాలి అనుకుంటే ఇలా మీకు సెమీ కాటన్ లాగా ఉంటుంది. దుపట్టా వచ్చేసి కాటన్ లాగే వస్తుందండి. దుపట్టా మాత్రం కాటన్ మెటీరియల్తో వచ్చింది. ఇలా వచ్చేస్తుంది దుపట్టా. వీటిలో మీకు డిఫరెంట్ ప్రింట్స్ అండ్ కలర్స్ దొరుకుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయండి వీటిలో. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ప్రీమియం కలెక్షన్స్. ఇప్పుడు అన్నీ నేను సమ్మర్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ చూపిస్తున్నా. ఇది థీము మీకు ఇందులోనే కొంచెం ఇలాంటి ఈ వర్క్ డిజైన్స్ మారుతూ ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయట. ఇక్కడైతే నేను జస్ట్ మీకు ఒక డిజైన్ చూపించాను. ఇలా దుపట్టా వచ్చేసి మంచి shibori tie and dye prints వచ్చాయి. సింపుల్గా భలే ఉందండి. ఫ్యాబ్రిక్ బాగుంది, ప్రీమియం మెటీరియల్ ఇలా వచ్చేసింది. ఇంకా వీటిల్లో ఇప్పుడు కొత్తగా లాంచ్ చేసినవి కోటా dresses అండి. ఇది 3 పీస్ సెట్, మీకు సింపుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఈ ఆఫీస్ వర్క్కి చాలా బాగుంటాయండి. అండ్ సమ్మర్లో మనం <laughs> వేసుకుంటే కూడా హుందాగా ఉంటుంది. అట్ the same time మనకు కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఇలాగా మంచి దుపట్టా కూడా మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది చూడండి. ఇదంతా ప్రింట్ కాదు, ఎంబ్రాయిడరీ అండి. ఇలా డ్రెస్ వేసుకుంటే లుక్ అనేది మీకు ఇలా వచ్చేస్తుంది. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా మంచి లేస్ వర్క్ అనేది ఇచ్చారు. ప్యూర్ కాటన్తోనే లైనింగ్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. అంటే ఇక్కడ బాగా మన దగ్గర హిట్ అయ్యే ప్యాటర్న్స్ ఇవన్నీ. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు.
ఈ విధంగా అంటే వీటిలో వచ్చిన ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ప్యాటర్న్స్ కూడా ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అండ్ బాలా హ్యాండ్లూమ్స్లో బాగా సూపర్ డూపర్ హిట్ అయిన డిజైన్స్లో ఇది కూడా ఒక ప్యాటర్న్ అండి. ఇది చూడండి, మొత్తం నీట్గా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఇలా double knot work, lace work చాలా హిట్ అయిన ప్యాటర్న్ అండి. ఇది మీకు హ్యాండ్లూమ్ కాటన్ లాగా వస్తుంది మెటీరియల్. ఇది వచ్చేసి బాటమ్, దుపట్టా వచ్చేసి మనకి ఇలా వస్తుంది. లెనిన్ కాటన్ స్టైల్లో మెత్తగా ఉంటుంది, ఫ్యాన్సీగా గుచ్చుకోకుండా, అంటే ఈ డ్రెస్ ఫీల్ చెడిపోకుండా మనకి ఈ దుపట్టా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో ఇందులోనే కొత్త లాంచ్ ఇది ఫ్రాక్ డిజైన్. మీకు ఈ విధంగా ఇక్కడంతా పింటెక్స్ చేసి దీనికి ఇట్లా రియల్ మిర్రర్తో హైలైట్ చేశారు. మనం మగ్గం వర్క్ అది మగ్గం మీద పెట్టి చేయించుకోవాలి ఈ వర్క్, అంత బాగుంది. సింపుల్ స్లీవ్స్ ఇచ్చేసారండి. సో దీనికి కూడా ఇందాకట్లాగే బాటమ్ అండ్ దుపట్టా. దుపట్టా వచ్చేసి లెనిన్ కాటన్ అంటారు కదా, అలాంటి దుపట్టా వచ్చింది. సో సమ్మర్కి ఇవి కూడా బాగా మూమెంట్ ఉంటాయి. అండ్ 3 పీస్లలో ఇలాంటివి అయితే కొంచెం మంచి క్వాలిటీ ఉంటుందండి. స్ట్రైట్ కట్లో వీటిల్లో చాలా రకాల ప్రింట్స్ వస్తూనే ఉంటాయి. నెక్ లైన్లో వచ్చేసి మీకు ఇక్కడ కొంచెం సింపుల్ జరీ వర్క్ అనేది ఇచ్చాము. బాటమ్ అండ్ దుపట్టా. ఇది కొంచెం ప్రీమియం సెగ్మెంట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనుకోవచ్చు అండి. కాటన్స్ మీకు ఇట్లా లో రేంజ్ 350 ఆ రేంజ్ కాకుండా కొంచెం మంచి కలెక్షన్స్ చాలా చక్కగా సేల్ అవుతాయి మంచిగా. అంటే మన తెలుగు స్టేట్స్ పీపుల్ టేస్ట్ ఏది కావాలో అది అవన్నీ దొరికేస్తాయి అన్నమాట మీకు ఇక్కడ. ఇలా beautiful colour, bottom and dupatta beautiful colour అండి. ఇలా కాటన్స్లో మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్, అంటే సీజనల్గా మీకు ఏ సీజన్ రన్ అవుతుంటుందో ఆ సీజన్కి ఎలాంటి కలెక్షన్స్ కావాలో అవన్నీ. ఇదైతే ఇంకా మన దగ్గర సూపర్ డూపర్ హిట్ అయిన డిజైన్ అండి. సౌత్లో మీకు బెస్ట్ ప్రైస్లోనే ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇలా లోటస్ ప్రింట్ తోటి ఇది బాగా హిట్ అయిన ప్యాటర్న్. ఎవరైనా కొత్తగా business చేసేవాళ్ళు అంత ఐడియా లేదు అనుకుంటే ఇలాంటి ప్రింట్స్ తీసుకోండి, చాలా బాగా సేల్ అయిపోతాయి. ఇలా వస్తుందండి ఇది కూడా మీకు. సో నెక్స్ట్ వీళ్ళు ఇంకా కొత్తగా వీళ్ళు క్రియేట్ చేసిన ఇంకొక ప్యాటర్న్ మల్ కాటన్ మెటీరియల్తో ఫ్రాక్ డిజైన్ విత్ ఎంబ్రాయిడరీ. మనకి లాస్ట్ టైం ఇవన్నీ సింగిల్ ఫ్రాక్లలో డబల్ not వర్క్తో ఇవి బాగా హిట్ అయ్యాయి. సో ఆ ప్యాటర్న్నే కొంచెం ఇన్స్పైర్ అయ్యి ఇదంతా కూడా సింపుల్ ఎంబ్రాయిడరీ ఇచ్చారండి. Pure mul cotton material, 3/4 sleeves, bottom and dupatta వస్తుంది. మీకు ఇవి హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి ఎక్కడ చెప్పరండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో కాల్ తీసుకోండి, ఆన్లైన్లో ఎంక్వైరీ చేయండి. ఇందులో మీకు ఇప్పుడైతే ప్రజెంట్ 3 కలర్స్ ఉన్నాయి ఇలాగా. సో ఇది ఇంకొక డిజైన్ అండి. మనకి ఇది బాగా హిట్ అయిన ప్యాటర్న్, బొటిక్స్లో వాటిల్లో బాగా హిట్ అయిన డిజైన్. చూడండి, నెక్ లైన్లో ఈ విధంగా మీకు మల్టీ కలర్ తోటి వర్క్ ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా మనకి కలి అనేది స్టిచ్ చేస్తారు. వేసుకున్నప్పుడు ఇది ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి, మనం చాలా స్లిమ్గా కనిపిస్తాము. ఇలా ఈ డిజైన్ వస్తుంది. ఈ దుపట్టా హైలైట్ అండి. దీంట్లో చాలా రకాల డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ని అటాచ్ చేసి ఒక మంచి దుపట్టా. ఇవి మనం వేరే dresses కి వాడుకోవడానికి కూడా అసలు ఈ దుపట్టా కోసమే తీసేసుకోవచ్చు, డ్రెస్ అనేలాగా ఉంటుంది. సో మన కస్టమర్స్ కూడా బాగా కొంటారు. ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇవే కాదు, మీకు స్టాక్ అనేది నేను ఇక్కడ ఒకసారి చూపిస్తాను. ఇవన్నీ జస్ట్ నేను కొన్ని కలెక్షన్స్. ఈ విధంగా మీకు bulk stock everyday new stocks అయితే యాడ్ అవుతూ ఉంటుంది. 3 పీస్లలో కానీ ఇవి చూడండి, ఈ బటర్ఫ్లై ఫ్రాక్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవైతే ఎప్పుడు హాట్ సెల్లింగ్, చాలా క్వాంటిటీ సేల్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్రాక్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉన్న దుపట్టా కలెక్షన్స్. సో ఇవంతా కూడా 3 పీస్ dresses అండి. అటువైపునంతా మీకు కుర్తీ కలెక్షన్స్ ఇలా ఉంటాయి. Bala Handlooms డెఫినెట్గా హోల్సేల్గా business చేసే వాళ్ళు, హోల్సేల్గా తీసుకునే వాళ్ళు విజిట్ అవ్వండి. డెఫినెట్గా మీకు నచ్చే కలెక్షన్స్ చాలా దొరికేస్తాయి. Thank you for watching guys.